నాలుగు పాయింట్స్ మాత్రమే ఈరోజు మనం చూస్తాం. ఎవరి దగ్గర అయితే బుక్ పెన్ను తెచ్చుకొని చక్కగా కూర్చున్నారో వాళ్ళందరూ రాసుకోవచ్చు ఈ నాలుగు పాయింట్స్ కూడా. ఫస్ట్, మన సంబంధాలు బాగా ఉండాలి మన కుటుంబంలో, మన స్నేహితుల మధ్యలో, మన చుట్టాల మధ్యలో అని అంటే మనకు కావాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసా? ఓపిక. ఫస్ట్ లక్షణం పేషెన్స్. రెండవది మెచ్యూరిటీ. రెండవది మెచ్యూరిటీని తెలుగులో ఏమంటారు? పరిపక్వత. రెండవది పరిపక్వత. మూడవది ఏంటో తెలుసా? మూడో వ్యక్తిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచటం. మూడవది ఏంటి? మూడో వ్యక్తిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచటం. నాలుగవది ఏంటో తెలుసా? భగవంతుడిని కేంద్రంగా ఉంచి జీవనం చెయ్యటం. నాలుగవది భగవంతుడిని కేంద్రంగా ఉంచి జీవనం చెయ్యటం. ఇది నాలుగవది. ఈ సమాజంలో, ప్రస్తుత సమాజంలో అండి, అన్నీ మనం ఇలా అనంగానే మన ముందు ప్రత్యక్షం అవుతున్నాయి కదా, దాంతో మనకి ఓపిక అనేది నశిస్తుంది. ఎంతమంది అంటారు, ప్రభుజీ మాకు ఇప్పుడు ఇది కావాలి, వంటలో ఉప్పు వేయటం మర్చిపోయినా బ్లింకిట్ వాడు రెండు నిమిషాల్లో తెచ్చిస్తాడు. అవునా? ఎంతమంది వాడతారు ర్యాపిడో బ్లింకిట్? వాడుతున్నారా లేదా మీ ఇంట్లో? మేము ఒకసారి చూసాం, మా ఇంట్లో ఉన్నారు, నైవేద్యం తయారు చేస్తున్నారు, ఇలా ఉప్పు డబ్బా అయిపోగానే ఉప్పు లేదు అనగానే ఫోన్ చేశారు, రెండు నిమిషాలలో వచ్చేసింది. మేము అనుకున్నాం, ఆహా ఎంత పేషెన్స్, ఆల్రెడీ తక్కువ ఉన్న వాళ్ళకి ఇంకా తక్కువ చేసేస్తుంది ఇది. మూడు నిమిషాలు అయిందనుకోండి, వాడిని మనం క్వశ్చన్ చేయొచ్చట, ఎందుకు రెండు నిమిషాలలో తెలియదు అని. ఇదన్నా ఇంకా బ్రహ్మాండం. మనకి చిన్నప్పటి నుంచి ఫాస్ట్గా అవ్వాలి. మేము హాస్టల్లో ఉండేటప్పుడు మాకు అనుభవం ఉంది, మా హాస్టల్ మేట్స్ అందరూ మ్యాగీ చేసుకునేవారు అనమాట. ఎందులో చేసుకునేవారు తెలుసా మీకు? కెటిల్లో చేసేవాళ్ళు. ఎందుకంటే హాస్టల్లో ఎప్పుడు బయట ఫుడ్ ఎలౌ చేసేవాళ్ళు కాదనమాట. అయితే హాట్ వాటర్ కోసం అని కెటిల్ తెచ్చి కెటిల్లో నీళ్ళు పోసి దాంట్లో మ్యాగీ వేసి రెండు నిమిషాల్లో తయారైపోయేది. మా వార్డెన్ తిరుగుతూ ఉండేవాడు అనమాట, ఎవరైనా మ్యాగీ చేసిన వాడిని పట్టుకోవాలి అని. పాపం వాడు వచ్చే లోపల మళ్ళీ దాన్ని వేడి నీళ్ళు పోసేసి సాఫ్ చేసేసి అలా కెటిల్ని అక్కడ పెట్టేసేవాడు. ఇది మా కాలేజ్ డేస్, మేము ఇంజనీరింగ్ చదువుతున్న రోజులలో. ఆ మ్యాగీ పైన ఏం రాసి ఉంటుందండి? Two minutes Maggi. అన్నీ రెండు నిమిషాలే. ఏది కావాలన్నా రెండు నిమిషాలలో అలవాటు అయ్యేసరికి మన జీవితాలు కూడా రెండు నిమిషాలలో మారిపోతాయి అని మనం అనుకుంటున్నాం.
మీకు ఆ విషయం తెలుసా? ఒక చెట్టుని పెంచాలి అని అంటే దాన్ని దున్ని, మట్టి పోసి, దాంట్లో విత్తనం వేసి, విత్తనం పైన మట్టి వేసి, నీళ్లు పోసి రెండు రోజులలో వచ్చేస్తుందా మీకు మామిడి పండు? కొన్ని కొన్నిసార్లు తాతగారు పెడితే మనవడికి వస్తుంది. తెలుసా మీకు అలాంటి చెట్లు ఉన్నాయని? ఒక చెట్టు ఒక రకమైన బ్యాంబూ అంటారు, అది అంకురితం అవ్వడానికి ఐదు సంవత్సరాలు పడుతుందట. తెలుసా మీకు? అంకురితం అవ్వడానికి ఐదు సంవత్సరాలు పడుతుంది. ఐదు సంవత్సరాలు నీళ్లు పోస్తూనే ఉండాలి, పోస్తూనే ఉండాలి, పోస్తూనే ఉండాలి. ఐదు సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే అది అంకురం అవుతుందో ట్వంటీ ఫీట్ వన్ మంత్లో పెరుగుతుంది. కానీ ఈ ఐదు సంవత్సరాలు నీళ్లు పోసే ఓపిక మన దగ్గర ఉందా? ఒక కుటుంబంలో ఒక రిలేషన్షిప్, మన కుటుంబ వ్యవస్థ బాగుండాలి అని అంటే అన్నిటికంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఓపిక. పాశ్చాత్య సంస్కృతిలో ఆ ఓపిక ఉండదండి, తెలుసా మీకు? అందుకే ఒక్కొక్కళ్ళు కనీసం ఏడెనిమిది వివాహాలు చేసుకుంటారట అమెరికాలో. కనీసం అంటే మినిమం మినిమం ఎన్ని పెళ్ళు? ఇక్కడ ఎప్పుడైనా విన్నారా మీరు భారతదేశంలో? మనం కానీ ఓపిక పెంచుకోకపోతే ఈ వినాల్సి వస్తుంది భారతదేశంలో కూడా. ఏడు ఎనిమిది వివాహాలు చేసుకుంటారట. ఎందుకో తెలుసా అండి? అక్కడ ఈరోజు నచ్చావు పెళ్ళి, రేపొద్దున నువ్వు నన్ను అన్నావు విడాకులు, రేపొద్దున మళ్ళీ ఎవరైనా మంచిగా మాట్లాడారు పెళ్ళి, నన్ను తిట్టాడు విడాకులు. అలా మన భారతదేశంలో కూడా మనం చూస్తున్నాం తెలుసా మీకు? మీకు ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. ఒక అబ్బాయి, పెళ్ళైన అబ్బాయి వాళ్ళ వైఫ్ అడిగిందట, నన్ను హనీమూన్కి తీసుకెళ్ళు అని అంటే తీసుకెళ్తాను తీసుకెళ్తాను అని చెప్పాడట. హనీమూన్కి తీసుకెళ్లకుండా అయోధ్యకి తీసుకెళ్ళాడట. అయోధ్యకి తీసుకెళ్ళినందుకు విడాకులు ఇచ్చేసింది. తెలిసినా మీకు? ఈ న్యూస్ విన్నారా? ఎంతమంది విన్నారు చేయొద్దండి. అయోధ్యకి తీసుకెళ్ళాడు అని విడాకులు ఇచ్చేశాడు అంటే అంత గొప్ప వాళ్ళు మన దేశంలో కూడా తయారవుతున్నారు. మా గురువుగారి దగ్గరికి మొన్నే ఒకళ్ళు వచ్చారనమాట, వివాహం జరిగింది వాళ్ళకి. మా గురువుగారు అడిగారు, ఇప్పుడు నెక్స్ట్ ఎటు అని అంటే మేము హనీమూన్ వెళ్తున్నాము అని అన్నారనమాట. అయితే మా గురువుగారు అన్నారు, కృష్ణుడికి ఒక పేరు ఉంది తెలుసా మీకు అని అంటే ఏం పేరండి? కృష్ణుడి పేరు మధుచంద్ర అనే పేరుంది అని అంటే అవునా, మధుచంద్ర అంటే ఏంటి అంటే మధు అంటే హనీ, చంద్ర అంటే మూన్, కృష్ణుడు హనీమూన్, కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అన్నారు అనమాట.
పేషెన్స్ నశిస్తుంది. మనము ఎవ్వరు ఒక చిన్న మాట అనగానే దాన్ని సీరియస్గా తీసుకొని ఒక సిచ్యువేషన్ బెటర్ అవ్వడానికి మనం టైం ఇవ్వకుండా వెంట వెంటనే అన్నీ అయిపోవాలి అని మనం ప్రయత్నిస్తూ ఉన్నాం.